Tollywood king Nagarjuna 100వ సినిమా గురించి గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి, ప్రచారం జరుగుతూనే ఉంది. 100వ సినిమా కోసం చాలా కథలు విన్నారు, చాలా కసరత్తు చేశారు. ఈ ఆగస్టు 29న నాగార్జున పుట్టినరోజు సందర్భంగా ఈ 100వ సినిమాకు సంబంధించిన అప్డేట్ వస్తుందని చెప్పి గత కొన్ని రోజులుగా న్యూస్ అయితే వైరల్ అవుతుంది. అలాగే ఈ మధ్య ఆయన ఒక ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు కూడా ఆయన అనౌన్స్ చేయడం జరిగింది. ఇది రా కార్తిక్ అంటే కోలీవుడ్ డైరెక్టరు రా కార్తిక్ డైరెక్షన్లో తన 100వ సినిమా చేయబోతున్నట్టుగా ఆయన ప్రకటించడం కూడా జరిగింది. అయితే ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా దీనికి సంబంధించిన అప్డేట్ వస్తుందని చెప్పి అనౌన్స్ చేశారు. అయితే ఇప్పటి వరకు ఈ సినిమాకు సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే బయటకు రాలేదు. దీంతో ఈ సినిమా 100వ సినిమాని ఎప్పుడు ప్రకటిస్తారు, ఆ సినిమా ఎలా ఉండబోతుంది, దీని గురించి ఒక ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతుందని చెప్పచ్చు. అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం నాగార్జున గారి 100వ సినిమాని ముందు అనౌన్స్ చేసినట్టుగానే రా కార్తిక్ డైరెక్షన్లో చేయబోతున్నారు. దీనికి సంబంధించిన కసరత్తు అయితే జరుగుతుంది. ఎక్స్క్లూజివ్గా మనకు అందిన సమాచారం ప్రకారం ఈరోజు ఆయన ఇంట్లో డైరెక్టర్ రా కార్తిక్ నాగార్జున గారిని మీట్ అవ్వడం జరిగింది. కథ గురించి కూడా కొంచెం డిస్కషన్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ పాటికే ఈ సినిమా సెట్స్ పైకి రావాలి, లేదా ఈ రోజు నుంచైనా స్టార్ట్ అవుద్దామని అనుకున్నారు. కానీ సెప్టెంబర్ 15 నుంచి ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేయబోతున్నారని చెప్పి మనకున్న ఎక్స్క్లూజివ్ సమాచారం అని చెప్పచ్చు. సెప్టెంబర్ 15 నుంచి కంటిన్యూస్గా ఈ సినిమాని షూటింగ్ని అయితే స్టార్ట్ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు అయితే కూడా పూర్తయ్యాయి. అలాగే ఫస్ట్ షెడ్యూల్ ఎక్కడ ఉంటుంది అనేది కూడా హైదరాబాద్లో ఉంటుందా లేకపోతే మైసూర్లో ఉంటుందా, ఇలా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. కానీ అయితే మా అందుతున్న సమాచారం ప్రకారం ఫస్ట్ షెడ్యూల్ మైసూర్లో ఉండే అవకాశం ఉందని కూడా టాక్ అయితే వినిపిస్తుంది. ఇందులో ఒక ఫ్యామిలీ నాగార్జున గారి సినిమాల్లో మనం చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో ఒక మనం సినిమాని చూసాం. అందులో ఎలాంటి ఒక ఫ్యామిలీ ఎమోషన్స్ ఉన్నాయో అలా ఒక ఫ్యామిలీ ఎమోషన్స్తో పాటు ఎంటర్టైన్మెంటు, అలాగే సెంటిమెంటు, యాక్షను ఇలా అన్నీ కలిసి ఈ సినిమా ఉండబోతుందని చెప్పి ప్రేక్షకులు కోరుకునే అన్ని అంశాలు కూడా ఈ సినిమాలో ఉంటాయని చెప్పి తెలుస్తుంది. ఈ సినిమాకి అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్పై నాగార్జున గారు నిర్మించనున్నారు. ఇక చాలా కథలు విన్నప్పటి తర్వాత ఈ కథను ఫైనల్ చేశారు. అంటే కోలీవుడ్ డైరెక్టరు గతంలో ఒక సినిమా చేశాడు. రెండవ సినిమాకే ఈ అతి పెద్ద బాధ్యత అని చెప్పాలి. ఎందుకంటే 40 సంవత్సరాల సుదీర్ఘ నట ప్రస్థానం, ఈ 40 సంవత్సరాల సుదీర్ఘ నట ప్రస్థానంలో ఎన్నో కొత్త తరహా పాత్రలు, అలాగే ఎన్నో డిఫరెంట్ రోల్స్ చేశారు. అలాగే ఒక కొత్త ట్రెండ్ క్రియేట్ చేశారు. అలాగే ఆయన ఉన్న జనరేషన్లో అవ్వచ్చు, రానున్న జనరేషన్ కావచ్చు, ప్రజెంట్ ఉన్న జనరేషన్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిగా కూడా నిలిచారని చెప్పచ్చు. ఇలా తన 40 సంవత్సరాల సుదీర్ఘ నట ప్రస్థానంలో ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. ఒక భక్తుడిగా కూడా అన్నమయ్య సినిమా నుంచి ఒక భక్తుడిగా టర్న్ తీసుకోవడం జరిగింది. ఒక శ్రీరామదాసు, షిరిడి సాయి, అలాగే ఒక స్టైలిష్ ఒక సూపరు, అలాగే ఒక మాసం, ఒక అల్లరల్లుడు, ఇలా రకరకాల పాత్రలను పోషించి ఒక ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారు, ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకున్నారు. ఇంకా చెప్పాలంటే చాలామందికి ఇన్స్పిరేషను, కొత్త వాళ్ళలో కొత్త టాలెంట్ ఉంటుంది, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తే తనని కొత్తగా చూపిస్తారు అనే ఉద్దేశంతో ఎంతోమంది దర్శకుల్ని ఆయన పరిచయం చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆయన ఒక రామ్ గోపాల్ వర్మ అవ్వచ్చు, ఒక దశరథ్ అవ్వచ్చు, ఒక వైవిఎస్ చౌదరి అవ్వచ్చు, ఒక ఆర్ఆర్ఆర్ షిండే అవ్వచ్చు, విఆర్ ప్రతాప్ అవ్వచ్చు, ఇలా ఎంతోమంది దర్శకుల్ని మన ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఆయన ఎప్పుడు కూడా నమ్మేది ఒకటే, ఆయన కొత్త చాలా వరకు చాలామంది హీరోలు కొత్త వాళ్ళంటే వాళ్ళకి అనుభవం తక్కువ ఉంటుంది కదా, వాళ్ళు సరిగా ఈ సినిమాని చేస్తారో లేదో అని సినిమా తీయగలరో లేదనే డౌట్ అయితే ఎక్స్ప్రెస్ చేసేవారు చాలామంది. కానీ ఈయన వెర్షన్ కానీ ఈయన చూసే విధానం కానీ వేరేలా ఉంటుంది. అంటే కొత్త వాళ్ళలో ఒక తనని తనను ప్రూవ్ చేసుకోవాలని ఒక కసి ఉంటుంది, ఒక పట్టుదల ఉంటుంది. అందుచేత కొత్త వాళ్ళతో సినిమా చేస్తే వాళ్ళని మనల్ని కొత్తగా చూపిస్తారు, ఒక కొత్త కథ బయటకు వస్తుంది అనే ఉద్దేశంతో కొత్త వాళ్ళని ఆయన ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. ఆయన కెరీర్ బిగినింగ్ నుంచి కూడా ఎన్నో ప్రయోగాలు చేశారు. ఒక రెగ్యులర్గా వెళ్తున్న ఒక తెలుగు సినిమా నడతను మార్చారని చెప్పచ్చు. శివ సినిమాతో అప్పటి వరకు వచ్చిన సినిమాలు వేరు, ఇక అప్పటి నుంచి శివ తర్వాత నుంచి వచ్చిన సినిమాలు వేరు. అందుకనే తెలుగు సినిమా ఇండస్ట్రీ గురించి చెప్పాలంటే శివకు ముందు శివకు తర్వాత అంటారు. ఇప్పుడు అంతటి సంచలనం సృష్టించిన శివ కూడా ఒక కొత్తగా సరికొత్తగా డిజైన్ చేసి రీ రిలీజ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి మనం కూలీ టైంలో చూసాం, ఒక ట్రైలర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దానికైతే ఒక అనూహ్యమైన స్పందన వచ్చిందని చెప్పాలి. ఇంకా ఎప్పుడో 89లో వచ్చిన శివ సినిమా గురించి ఇప్పటికీ మనం మాట్లాడుకుంటున్నామంటే అది ఎంతగా తెలుగు సినిమా మీద అలాగే తెలుగు సినిమా అభిమానుల మీద ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిందో మనకు తెలిసిందే. అలా ఎంతోమంది దర్శకులు అయ్యారంటే కారణం కూడా శివ అని చెప్పచ్చు. అప్పటికి రామ్ గోపాల్ వర్మ ఒక తెలుగు సినిమా కథని ఇలా కూడా చెప్పచ్చు, ఒక సినిమా కథని ఇలా కూడా రాయొచ్చు, లేకపోతే ఒక హీరోని ఇలా కూడా చూపించవచ్చు అన్నట్టుగా సరికొత్తగా తెలుగు శివ సినిమా పందానే మార్చేసిందని చెప్పాలి. అలాంటి ఎన్నో, అలాగే ఒక గీతాంజలి, అప్పటి వరకు వచ్చిన ప్రేమ కథ చిత్రాలకు గీతాంజలి ఒక కొత్త తరహా ప్రేమ కథను అందించింది. మణిరత్నం గారు డైరెక్షన్లో వచ్చిన గీతాంజలి సినిమా ఇప్పటికీ కూడా ఒక క్లాసిక్గా నిలిచింది. ఇప్పటికీ కూడా మనం గీతాంజలి గురించి మాట్లాడుకుంటాం. ఎన్ని ప్రేమ కథ చిత్రాలు వచ్చినప్పటికీ కూడా అది ఎప్పటికీ టైమ్లెస్. కొన్ని కొన్ని క్లాసిక్స్ కన్నట్లుగానే కొంత టైం అంటూ ఉంటుంది, కొంత పీరియడ్ వరకు చెప్పుకుంటారు. కానీ దీన్ని ఒక టైమ్లెస్ క్లాసిక్గా చెప్పచ్చు. ఎప్పటికీ ఈ సినిమా ఒక క్లాసిక్గానే నిలిచింది. ఇలా ఒక శివ, ఒక గీతాంజలి, ఒక అన్నమయ్య, ఒక రామదాసు, అలా ఇలా ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించి ఇప్పటికీ 100వ సినిమా మైలురాయికి చేరుకున్నారు. ఈ 100వ సినిమాని ఎప్పుడెప్పుడు అనౌన్స్ చేస్తారని చెప్పి అభిమానులు అయితే ఎదురు చూస్తూనే ఉన్నారు. ఈ సినిమా కూడా ఒక భారీగా, అంటే రెగ్యులర్గా ఉండే కథలు కాకుండా ఒక సరికొత్త కథాంశంతో ఈ సినిమాని రూపొందిస్తున్నారు. గత సంవత్సరం నుంచి కూడా ఈ కథ మీద కసరత్తు జరుగుతూనే ఉంది. ఇక దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. త్వరలోనే అఫీషియల్గా కూడా అనౌన్స్ చేయనున్నారు. ఒక సెప్టెంబర్ 15 నుంచి ఈ సినిమా సెట్స్ పైకి వస్తుందని చెప్పి అయితే వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఈ సినిమాలో నాగార్జున గారి క్యారెక్టర్ కానీ, అందులో ఉండే కథ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా వైవిధ్యంగా ఉంటుంది. అలాగే అందరికీ కూడా కనెక్ట్ అయ్యేలాగా అద్భుతంగా ఈ సినిమాని తెరకెక్కించడానికి రా కార్తీక్ అయితే కసరత్తు అయితే చేస్తున్నాడు. పూర్తి వివరాలను త్వరలోనే ప్రకటించనున్నారు. ఈ సినిమాతో ఒక నాగార్జున గారి కెరీర్లోనే కాకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక మర్చిపోలేని సినిమాగా నిలిపేందుకు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈ త్వరలోనే మరి ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు ఎప్పుడు రాబోతుందన్నది కూడా త్వరలో ప్రకటించనున్నారు. మొత్తానికైతే ఇప్పటి వరకు సినిమాలు ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించిన నాగార్జున గారు ఇక 100వ సినిమాలో కూడా అదే స్థాయిలో ఒక సరికొత్త పాత్రతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. మరి ఈ సినిమా ఎలా ఉంటుంది?